నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. పదికి పది స్థానాలను కూడా టీడీపీ అభ్యర్థులు గెలుచుకుని ఇవాళ వైసీపీకి షాక్ ఇచ్చారు. అదే ఊపులో విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ చెక్ పెడుతున్న అందరూ భావించారు. దాంతో అలర్ట్ అయినటువంటి జగన్ ఎమ్మెల్సీ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని కూడా కాంపు రాజకీయాలకి తెరలేపే పనిలో పడ్డారు. సో ఇప్పుడు విశాఖ జిల్లా స్థానిక సంస్థలను నేతలను తాడేపల్లి పిలిపించుకొని మీటింగులు పెట్టారు. వారిని బెంగళూరు క్యాంపుకు కూడా తరలించేశారు. సో ఇప్పుడు తీరా సీన్ కట్ చేస్తే టీడీపీ హుందాగా ఎన్నికల బరి నుంచి తప్పుకున్నటువంటి పరిస్థితి. దాంతో జగన్ ముఖంలో రిలాక్సేషన్ స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు. ఇక greater Visakha municipal corporation standing committee ఎన్నికల్లో కూడా కూటమి విజయకేతనం ఎగిరేసింది. పదికి పది స్థానాలు కూడా పొంది కొంత ఘన విజయం సాధించింది. ఉత్తరాంధ్ర వైసీపీ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి విశాఖలో మకాం వేసి పార్టీని కొంత వీడతారన్న కార్పొరేటర్లతో చర్చించినా మిగిలినటువంటి వారి వారితో కొంత క్యాంపు రాజకీయాలు తెరలేపినా ఆ పార్టీకి ఓటమి తప్పలేదు. మూడేళ్ల క్రితం జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో గెలుపుతో జోరు మీద ఉన్నటువంటి కూటమి కొంత స్థాయి సంఘ ఎన్నికలను కూడా మూడేళ్ల తర్వాత క్లీన్ స్వీప్ చేసి వైసీపీకి షాక్ ఇచ్చింది. సో ఇప్పుడు స్థాయి సంఘ ఎన్నికల్లో పది స్థానాలకు వైఎస్ఆర్సీపీ, టీడీపీ అభ్యర్థులు పోటీ పడ్డారు. మొత్తం తొంభై ఆరు మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఒక్కొక్కరికి పది ఓట్లు వేసే అవకాశం ఉండటంతో మొత్తం తొమ్మిది వందల అరవై ఓట్లు పోలయ్యాయి. కూటమి తరఫున కొంత పోటీలో నిలిచినటువంటి పది మంది టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. అన్ని స్థానాలు కూడా కూటమి వశమైపోయాయి. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు పన్నెండు మంది కూడా టీడీపీ జనసేనలో చేరిపోయారు. దాంతో ఈ ఎన్నికల నాటికి వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ నలభై ఏడు మంది కార్పొరేటర్లు మాత్రమే మిగిలారు. అందులో నలుగురు కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ పెద్దలు నిర్వహించినటువంటి శిబిరానికి డుమ్మా కొట్టారు. వారి మద్దతుతో ఇవాళ కూటమి బలం యాభై మూడుకు చేరింది. గెలిచినటువంటి టీడీపీ అభ్యర్థులకు పోలైనటువంటి ఓట్లు చూస్తే వైసీపీ నుంచి భారీగా క్రాస్ ఓటింగ్ జరిగినట్టుగా స్పష్టమైంది. అంటే ఒకటి నుంచి అత్యధికంగా పదమూడు ఓట్ల వరకు కూడా వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ అభ్యర్థులకు ఓటు వేయడం కోసమేరపుగా చెప్పాలి. సో ఇట్లా స్థాయి సంఘ ఎన్నికల్లో విజయంతో విశాఖ కూటమి నాయకులు ఎమ్మెల్సీ పదవి పైన కూడా కొంత గురిపెట్టారు. సో ఇప్పుడు జీవీఎంసీ ఫలితాలే ఎమ్మెల్సీ ఎన్నికల్లో రిపీట్ చేయాలని చేసి చూసినటువంటి కూటమి నేతల ఆశలకు ముఖ్యమంత్రి Chandrababu బ్రేకులు వేశారు. అయితే ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలవాలంటే పెద్ద కష్టం కాదు, అయితే హుందాగా రాజకీయాలు చేయాలన్న ఉద్దేశంతో Chandrababu కొంత ఫైనల్ డెసిషన్ తీసుకున్నట్లుగా చెప్తున్నారు. అప్పట్లో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అక్రమాలు, దౌర్జన్యాలతో టీడీపీ పోటీ చేయలేదు. అయితే అధికార మార్పిడి తర్వాత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున కూటమి వైపు చూస్తున్నారు. అయితే ఒక్క ఎమ్మెల్సీ స్థానం కోసం అంత ప్రయాస పడనవసరం లేదని, ఆ ఒక్క ఎమ్మెల్సీ సీటు కోసం అంతమందిని ప్రత్యర్థి పార్టీ నుంచి చేర్చుకొని ప్రజ ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయని భావించినటువంటి Chandrababu నాయుడు పోటీకి దూరంగా ఉండాలనే కొంత నిర్ణయించుకున్నారు. సో ఇప్పుడు టీడీపీ నిర్ణయం ప్రకటించడానికి ముందే ఎమ్మెల్సీ ఎన్నికపై మాజీ సీఎంగా ఉన్నటువంటి జగన్ అప్రమత్తమయ్యారు. జిల్లాకు చెందినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో తాడేపల్లి ప్యాలెస్లో వరుసగా సమావేశాలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో ఓటర్లుగా ఉన్నటువంటి జీవీఎంసీ కార్పొరేటర్లు, నర్సీపట్నం, యలమంచిలి మున్సిపల్ కౌన్సిలర్లను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీ సభ్యులను కూడా అరకు, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ ప్రతినిధులతో జగన్ భేటీ అయ్యారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో వైసీపీ తిరుగులేని మెజారిటీ ఉన్నాయని, టీడీపీకి తగినటువంటి సంఖ్యాబలం లేదని, అయినా టీడీపీ అనైతికంగా పోటీకి దిగుతోందని విలువలు విశ్వసనీయత గురించి తెగ మాట్లాడారు కూడా. కానీ టీడీపీ నిర్ణయం వెలువరించడానికి ముందు కూడా జగన్ స్థానిక నేతలతో మీటింగులు పెట్టడానికి షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. అయితే టీడీపీ పోటీగా దూరంగా ఉండాలని నిర్ణయించడంతో జగన్ ఇంత రిలాక్స్ అయినట్లుగా కనిపించారు. సో ఇప్పుడు విలువలు విశ్వసనీయత అంటూ బేలగా మాట్లాడినటువంటి జగన్ వాయిస్లో స్పష్టంగా తేడా కనిపించింది. వచ్చే ఎన్నికల్లో తమదే విజయం, ఎందుకంటే తాము ఎవరిని మోసం చేయలేదు, అబద్ధాలు చెప్పలేదు, మళ్ళీ కాన్ఫిడెన్స్ ప్రదర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సో తాడేపల్లిలో ఉన్నటువంటి పార్టీ కేంద్ర కార్యాలయంలో జెడ్పీటీసీలు ఎంపీటీసీలతో మీటింగ్ పెట్టినటువంటి ఆయన ఎంత చిద్విలాసంగా మాట్లాడారో అనేది వాళ్ళ చర్చ జరుగుతుంది. చాలా రోజుల తర్వాత ఆయన ముఖంపై చిరునవ్వు కనిపించింది. ఇక ఎప్పట్లాగే శాంతి భద్రతలు క్షీణించిపోతున్నాయనే వల్ల వేశారు. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని, ఈ ఐదేళ్లు కూడా వేధింపులకు గురి చేశారు, ఇవన్నీ కూడా ధీటుగా ఎదుర్కోవాలని పార్టీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు, దిశానిర్దేశం కూడా చేశారు. సో టీడీపీ బరిలో లేకపోయినా ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఒక స్వతంత్ర అభ్యర్థి ఉన్నారు. ఆయన్ని పోటీ నుంచి విరమింపజేయడానికి కూడా వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారు. అది వర్కౌట్ అవుతుందో లేదో అని కూడా జగన్ తిరిగి బెంగళూరు నుంచి వచ్చి విశాఖ నేతలతో మీటింగ్లు పెడుతున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఒక్క విజయంతో ఇవాళ వైఎస్ఆర్సీపీలో అట్లాగే అధినేతగా ఉన్నటువంటి జగన్ ముఖంలో కొంత మార్పులు కనిపిస్తుంది. అదే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతుందంటే ఒక్క గెలుపుతోటే ఇవాళ అంత సంబరపడిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనే ఒక చర్చ జరుగుతుంది. మరోవైపు సీన్ కూడా కొంత మారిపోబోతుందా అనే చర్చ కూడా జరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మీరు కూడా వైఎస్ఆర్సీపీ తదుపరి భవిష్యత్తు కొంత కాంగ్రెస్తో దగ్గర అవ్వాలనే ఒక ప్రయత్నాలు, వార్తల నేపథ్యంలో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.